హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ అయితే ఒక నా పెళ్లి శారీ అయితే చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నానండి. ఆ శారీ అయితే ఆ బ్లౌజ్ తెద్దాం అన్నట్టుగా తెచ్చిపెట్టాను. ఇంకా అది లోపల పెడుతూ ఉంటే మీకు ఒకసారి పెళ్లి శారీ చూపిద్దాం. అలానే బ్లౌజెస్ కొన్ని టైట్ అయిపోయి ఉంటాయి కదా, ఏ విధంగా మ్యాచ్ చేసుకోవచ్చు అని కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి శారీ అయితే నా పెళ్లి శారీ. ఇప్పటికి పదహారేళ్ళు అవుతుందన్నమాట. శారీ అయితే ఏ మాత్రము కానీ డ్యామేజ్ అవ్వలేదు, షైనింగ్ కూడా తగ్గలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటికి కూడా కట్టుకుంటే ఈ కాలంలో శారీ ఉన్నట్టుగా ఉందన్నమాట శారీ. ఇది శారీ అంతా కూడా ఇలా పింక్, ఇలాగ గ్రీన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అప్పట్లో కొంచెం సన్నగా ఉండేదాన్నండి. ఈ శారీ మీద బ్లౌజ్ అంతా పాడైపోయాయి. ఇంక ఈ మధ్యలో కొంచెం ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. ఏమన్నా బ్లౌజ్ సెట్ చేసుకుందాం అన్నట్టుగా క్లాత్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఆ క్లాత్ కూడా నేను మీకు చూపిస్తానండి. ఇది అనమాట శారీ అంతా కూడా అక్కడక్కడ బుట్టీస్ వచ్చి ఉంటాయి. ఇగోండి ఈ విధంగా. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఈ విధంగా కుచ్చుళ్ళు వచ్చి ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే నాకైతే చాలా ఇష్టం అండి ఈ కలర్ కాంబినేషన్. తర్వాత ఈ కలర్ కాంబినేషన్ ఒక్క శారీ కూడా లేదు నా దగ్గర, ఇదే అనమాట ఉండేది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్లో లేదండి. ఈసారి ఎప్పుడైనా తీసుకోవాలి ఈ కలర్ కాంబినేషన్. ఈ విధంగా ఉందన్నమాట శారీ అండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ శారీ మీదకైతే బ్లౌజ్ లేదండి, పోయింది. రెండు బ్లౌజెస్ కుట్టాను కానీ కొంచెం కొంచెం లాభంగా అవైతే పట్టట్లేదు. ఈ మధ్య కొంచెం ఫంక్షన్స్ ఉన్న ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, దాన్ని కట్టుకెళ్దాం అన్నట్టుగా బ్లౌజ్ అయితే సెట్ చేశాను. చూపిస్తాను నేను మీకు. ఇది పళ్ళు, ఇది బార్డర్ షైనింగ్ అయితే చాలా బాగుందండి. నేను దీనికి బ్లౌజ్ అయితే ఆఫ్ అట్ అయితే తీసుకుందాం ఫస్ట్ వెళ్ళాను అనమాట. మళ్ళీ సేమ్ కలర్ అయిపోతుంది కదా అని డిఫరెంట్గా ఏదైనా చూద్దాం అన్నట్టుగా ఇగోండి ఈ విధంగా గోల్డ్ క్లాత్ మీద మిర్రర్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్తో ఉండేది అయితే తీసుకున్నానండి. వన్ మీటర్ తీసుకొచ్చాను. ఇది కొంచెం హై నెక్ లాగా పెట్టి కొంచెం ఇలాగ కట్ వచ్చేలాగా ఫుల్ అంటే మనకి ఇక్కడ పై దాకా వచ్చి ఇట్లా వచ్చే నెక్ అయితే కుట్టుకున్నామంటే ఒక రెండు మూడు బ్లౌజెస్కి శారీస్కి సెట్ అవుతుంది అన్నట్టుగా ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొచ్చాను. దీనికైతే ఎగ్జాక్ట్గా సెట్ అయిపోయిందండి. మనకి కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట ఈ బ్లౌజ్ కుట్టుకుని దీని మీదకి. నేను ఇది కుట్టే స్టిచ్చింగ్ కటింగ్ వీడియో కూడా పెడతాను తొందరలో, చూడండి. ఒకసారి కుడతాను, మీకు ఖచ్చితంగా వీడియో అయితే అప్డేట్ ఇస్తాను అనమాట. దీని మీదకి ఇలా మ్యాచ్ చేశాను. మామూలుగా అయితే గ్రీన్ హాఫ్ ఫట్ గ్రీన్ తీసుకొని ఏమన్నా పైపింగ్ పెట్టి కుట్టుకున్నా చక్కగా ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి అయితే దీన్ని తెచ్చుకున్నాను. అలానే ఈ బ్లౌజ్ ఒక రెండు మూడు శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతుందండి, అందువల్ల అయితే ఇది తీసుకుని ఇది వచ్చేటప్పుడు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడింది అనమాట మీటరు. ఎంబ్రాయిడింగ్ అనమాట, మేల్ క్వాలిటీలో అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంటుందండి. హై నెక్ హై నెక్ లాగా పెట్టుకొని లెంత్గా పెట్టుకొని ఫ్రంట్ కొంచెం షేప్ ఇచ్చినట్టుగా కుట్టుకున్నామంటే ఫంక్షన్లో హైలైట్గా కనిపిస్తాం అనమాట. తక్కువ బడ్జెట్తోనే మంచి లుక్ ఉండే విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి మీకే తెలుస్తుంది ఎలా ఉందో.
మనకి కట్టుకున్నప్పుడు ఏంటంటే మంచిగా షైన్ అవుతూ ఉంటుందన్నమాట, డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా దీన్ని తీసుకొచ్చాను. అలానే ఈ శారీ కూడా చాలా ఏళ్ళు అయిపోయిందండి. ఇప్పుడు పదహారు సంవత్సరాలు అయింది మా పెళ్లి జరిగి. అప్పటి నుంచి ఈ శారీ అయితే ఒకసారి రెండు సార్లు కట్టుంటాను. తర్వాత ఈ మళ్ళీ ఎప్పుడైనా కట్టుకుందాం అన్నట్టుగా దీన్ని రెడీ చేసి పెడదాం, తోమిచ్చి నీట్గా అన్నట్టుగా తీసాను బయటికి. ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదా, బ్లౌజ్కి దీనికి సెట్ అయిందా లేదా కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ ఒక చిన్న బ్లాగ్ అనమాట. నచ్చినట్టయితే లైక్ చేయండి.